ఈరోజు భారతదేశ రాజకీయ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరు నాడు భారతీయ జనతా పార్టీ ఆవిర్భ ఆవిర్భవించిన రోజు ఒక నికారసైన దేశభక్తిని హృదయం నుండి ఒక నికర్సైన ఒక కల్మషం లేని భరతమాత ముద్దుబిడ్డ హృదయాంతరాలలో నుండి పుట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ వేరే పార్టీలు వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళ కుటుంబాల కోసం పనిచేస్తే భారతీయ జనతా పార్టీ దేశం కోసం పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం నేషన్ ఫస్ట్ పార్టీ సెకండ్ సెల్ఫ్ లాస్ట్ ఈ మూల సిద్ధాంతం మీదనే భారతీయ జనతా పార్టీ ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరు నాడు పుట్టిన పార్టీ ఈరోజు భారతదేశం అంతటా వ్యాపించింది భారతదేశం అంతటా వ్యాపించడమే కాకుండా ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించి ప్రపంచాన్ని సాధించే స్థాయికి ఈరోజు భారతీయ జనతా పార్టీ వెళ్ళిందంటే మనందరికీ గర్వకారణం భారతీయ జనతా పార్టీ పుట్టినరోజు హేళన చేసినారు కాంగ్రెస్ వాళ్ళు ఏ ఇది దీంతో అవుతుందా వీళ్ళతో సాధ్యమవుతుందా వీళ్ళది ఎక్కడా అని ఆ వాకులు చెవాకులు పేల్చిర్రు ఆ రోజు వాజ్పేయి గారు చెప్పారు మీ కాంగ్రెస్ని చూసి కూడా నవ్వే రోజులు వస్తాయి అందేరాజ్ చటేగా సూరజ్ నిఖిలేగా కమల్ కిలేగా అని ఆ రోజు వాజ్పేయి గారు చెప్పడం జరిగింది అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశమంతటా విస్తరిస్తుంది దేశమంతటా వ్యాపించ వ్యాపించింది ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంస్కరణలు చేయడం జరిగింది త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితేనేమి ట్రిపుల్ తలాక్ అయితేనేమి నోట రద్దు అయితేనేమి ఎన్నో గొప్ప గొప్ప జటిలమైన శ్రీరామ మందిరం ఐదు వందల సంవత్సరాల నుంచి నానుతున్న సమస్యను కూడా పరిష్కారం చూపడం జరిగింది రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు జై జై శ్రీరామ్ ஜனா பார்ட்டி பாரதிய ஜனதா பார்ட்டி